ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
janasenani pawan kalyan పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గం హాట్ సీట్ అయింది. ఆంధ్ర మొత్తం పిఠాపురం వైపే చూస్తోంది. పిఠాపురంలో పవన్ తన ప్రచారాన్ని కూడా ప్రారంభించేశారు. అయితే పవన్ ఇటీవల చేసిన కొన్ని కామెంట్స్ జన సైనికుల్ని, అభిమానుల్ని టెన్షన్ కి గురి చేస్తున్నాయి. తనపై బ్లేడ్ బ్యాచ్ల దాడులకు సిద్ధమయ్యాయని Pawan Kalyan స్వయంగా చెప్పారు. ఇప్పుడు ఇది పొలిటికల్ ప్లాట్ఫామ్ ను కుదిపేస్తోంది. వాస్తవానికి పిఠాపురంలో Janasena బలం ఎక్కువగానే ఉందని చెప్పాలి. మైండ్ గేమ్ తో మొదట Janasena అని భయపెట్టాలని చూస్తున్నారన్న అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కొంతమంది యువకులు సర్వేల పేరిట పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా తిరుగుతున్నారు. వీరిలో ఎక్కువగా చిత్తూరు, కర్నూలు, కడపకు చెందిన యువకులు ఉన్నట్టుగా Janasena నేతలు చెప్తున్నారు. రాయలసీమ జిల్లాలకు చెందిన వారు సర్వేల పేరిట పిఠాపురంలో సంచరిస్తూ ఉండటం చూస్తుంటే పిఠాపురంలో పవన్ ప్రమాదంలో ఉన్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయని Janasena నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. Pawan Kalyan ఇటీవల తన అభిమానులను ఉద్దేశించి మాట్లాడారు. పిఠాపురం నియోజకవర్గంలో చాలా మంది తన అభిమానులు తనతో ఫోటోలు దిగటానికి ఇష్టపడటం తనకెంతో ఆనందాన్నిచ్చింది అన్నారు. అయితే అందరికీ ఒకేసారి ఫోటోలకు అవకాశం ఇవ్వడం కుదరదని, కొంతమంది అల్లరి మూకలు Janasena కార్యకర్తల ముసుగులో తనపై బ్లేడ్లతో దాడి చేసేందుకు ప్రయత్నిస్తున్నారని చెప్పారు. ఇది చాలా ఆందోళన కలిగించే విషయమని పవన్ అనడంతో అంతా అవాక్కయ్యారు. ఆయన పర్యటనలో కూడా షేక్ హ్యాండ్ ఇచ్చే నెపంతో చేతులు పట్టుకుని గీరడం చూస్తుంటే పవన్ పై నెమ్మదిగా దాడులు చేయాలని ఆలోచన కొంతమందికి ఉన్నట్లుగానే భావించారని Janasena నాయకులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గాయాలతో పవన్ చాలా ఇబ్బంది పడ్డారని చెప్పుకొస్తున్నారు. పిఠాపురంలో చర్చ్ సెంటర్లో పర్యటన చేసినప్పుడు కొందరు యువకులు పవన్ చేయిని తాకినట్లుగా ప్రవర్తించి ఆయన చేతి వేళ్ల ఉంగరాలు లాగేందుకు ప్రయత్నించడంతో పవన్ వెంటనే అలర్ట్ అయ్యారు. దీంతో ఆయన వేలికి కూడా స్వల్ప గాయమైంది. వాస్తవానికి ఇదంతా పవన్ ను టార్గెట్ చేసే కొంతమంది యువకులు అలా ప్రవర్తిస్తున్నారా అనే కోణం కూడా లేకపోలేదు. మొత్తంగా చూస్తే పవన్ పిఠాపురం పర్యటనలో పలు సవాళ్లనైతే మాత్రం ఆయన వ్యక్తిగతంగా ఎదుర్కొన్నారని తెలుస్తోంది. అయితే జనసేనాని ఆరోపణను వైసీపీ శ్రేణులు తప్పుపట్టారు. తన సభలకు వస్తున్న కార్యకర్తలు జనాలను పవన్ బ్లేడ్ బ్యాచ్లతో పోలుస్తున్నారని విమర్శిస్తున్నారు. చుట్టూ బౌన్సర్లను పెట్టుకున్న Pawan Kalyan బ్లేడ్ బ్యాచ్లు తమపై దాడులు చేస్తున్నారని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని ముద్రగడ పద్మనాభం ఎద్దేవా చేశారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.